ఇప్పుడు అడవిలో జంతువులకి రోగాలు వస్తున్నాయా? అడవిలో సింహం పులికి హాస్పిటల్ లేవు. మరి మన ఇంటి దగ్గర పెరిగిన గేదెకి, ఆవుకి, కుక్కకే రోగాలు వస్తాయి, గమనించుకోండి. అవునా? అవి స్వచ్ఛంగా పెరిగేస్తాయి బట్ చక్కగా, వాటికి హాస్పిటల్ అక్కర్లా. మరి అడవిలో ధ్యానం చేసుకునేవాడికి ఏ రోగం ఉండదు. మనకి ఇంటి దగ్గర ధ్యానం చేసిన రోగం వస్తుంది. ఎందుకంటే అడ్డమైన తింటాం కదా మనం, మళ్ళా క్వశ్చన్ వేస్తాం, ఏమండి మీరు రోగాలు తగ్గుతాయన్నారు, ధ్యానం చేస్తున్నాను కానీ నాకు రోగం ఎందుకు తగ్గట్లేదండి, మళ్ళీ కొత్తవి వచ్చాయండి. ఇందులో చాలా మందికి ఉంది డౌట్. అడవిలో యోగి చేసినంత ధ్యానం ఇంట్లో ఉండి నువ్వేమైనా చేస్తున్నావా? గంట కళ్ళు మూస్తావు, 55 నిమిషాలు ఆలోచనలు, ఒక 5 నిమిషాలు శూన్యంలోకి వెళ్తూ వెళ్తూ ఉంటే ఈలోగా అల్లారం లే లే అంటూ ఉంటది, అయిపోయింది. మళ్ళీ లేచాక నోరు మూసుకుని ఊరుకుంటావా? అన్ని గోలలు నీకే. ఊర్లో రాజకీయాల గోల, రష్యా యుద్ధం గోల, TV9 road చెప్పింది, సాక్షి వాడు చెప్పింది, లేకపోతే పలానా కొట్టోపునికి సినిమా యాక్టర్ వచ్చింది, ఎన్ని గోలలో. పొద్దున్న లేచింది నుంచి ఓ చెత్త బుట్ట ముందేసుకుంటాం. ఏంటా చెత్త బుట్ట? న్యూస్ పేపర్, ఇంకో చెత్త బుట్ట సెల్, ఇంకో చెత్త బుట్ట టీవీ. ఈ మూడు ఎట్టుకుని ఖాళీగా కూర్చుని చెత్తను పోగేస్తాం అనమాట. పోగేసి పోగేసి ధ్యానంలో కూర్చోగానే యుద్ధం ఏమైందో, యుద్ధం ఏమైందో అయిపోయింది, కరోనాలో ఎంతమంది పేషెంట్లు పోయారు, ఎంతమంది పేషెంట్లు పోయారు, ఇది అయిపోయింది. ఇలా తెరలు తెరలుగా టీవీ సీరియల్ ఎండింగ్ లేనట్టు మన ఆలోచనలకి ఎండింగ్ ఉండదు. అవునా? మరి ఇలాంటప్పుడు ఇలాంటి ధ్యానాలు చేస్తే మనకు రోగాలు ఎలా తగ్గుతాయండి? అడవిలో యోగి ఏ చెత్త పోసుకోకుండా ధ్యానం చేస్తాడు, గమ్మున శూన్యం వస్తది. మనం ఇక్కడ ఉండి ఏం చేస్తున్నాం? ఎన్ని చెత్తలు పోసుకుంటామో. ఈ చాలక అమ్మ చెత్త, నాన్న చెత్త, అక్క చెత్త, వదిన చెత్త, కిట్టి ఫ్రెండ్స్ చెత్త, ఇన్ని పోసి ఏంటో పిరమిడ్ మాస్టర్ రోగం తగ్గుతుంది అంటారు. చెప్పిన వాళ్ళకే రోగం. ఆడు చెప్తాడు కానీ ఆడు అలా ఉన్నాడా? ఉన్నాడా? చెత్త పోగేయకుండా ఉన్నాడా? ప్రతి వాడు పోగేస్తున్నాడు. మరి పోగేసినప్పుడు ఆ చెత్త లోన్ నుంచి బయటకు వస్తుంది ధ్యానంలో కూర్చోగానే. పత్రిగారు చెప్పింది కరెక్టే. ఆయన ఏ ఉద్దేశంతో చెప్పాడు? యోగులు ఎలా ధ్యానం చేశారు, నువ్వు అలా చేయి. ప్రపంచకాన్ని వదులు. బుద్ధుడు ఏం చెప్పాడు? విషయాసక్తి వదిలి ఆత్మాసక్తిలో ఉన్నవాడు అన్ని సాధించగలడు. మరి సాధించలేకపోతున్నావు అంటే మన ప్రయత్నం లోపం. నువ్వు క్లాసులోని ఎగ్జామ్ టైంలో పేపర్ ఫుల్ గా ఆన్సర్ చేయలేకపోయావంటే నీ తప్ప మాస్టర్ తప్ప? నువ్వు సరిగ్గా చదువుకోలేదు కాబట్టి ఆ క్వశ్చన్కి ఆన్సర్స్ రాయలేకపోతున్నావు. అన్ని చదువుకుని ఉంటే ఎంతసేపు రాస్తావు? చాలా తెలివైన వాళ్ళు అనేసుకుంటాం. ఎప్పుడు అనుకుంటాం? ఎదుటి వాళ్ళు క్వశ్చన్ వేసినప్పుడు అడిగేద్దాం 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 రెడీగా ఉంటారు. ధ్యానం వల్ల ఆరోగ్యాలు తగ్గుతాయన్నారు, వాళ్ళకో చెత్త వీళ్ళకో చెత్త తగ్గుతాయి. నువ్వు చెత్త వేసుకోకుండా ఉండాలి. భవరోగం ఉంటే పచ్చి ఉంటుంది, మందు ఉంటుంది. ధ్యానం అనే మందు వేసుకుంటున్నాం కానీ విషయాలను వదలలేకపోతున్నాం. ఆ విషయాలు మన ధ్యానంలో మనకి ఇబ్బంది పెడుతున్నాయి. మన టైం అన్ని గంటలు కూర్చుంటున్నాం కానీ అందులో ఎంతసేపు ధ్యానానికి కేటాయిస్తున్నాం, ఎంత ఇదిగా ఉంటున్నాము అని ఎవరికాళ్ళు విచారణ చేసుకోవాలి.